హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మాని. పద్మ కిచెన్లోకి వచ్చేయండి. మరి మటన్ బిర్యానీ చేసుకుందాము. గిన్నె పెట్టుకున్నాను, దీంట్లో కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసుకుందాం. కొంచెం నూనె వేసుకున్నాను, కొంచెం నెయ్యి వేసుకుందాం. మటన్ బిర్యానీ సరుకులు ఫ్రెండ్స్: జీడిపప్పు, లాలిక్కాయలు, మొగ్గలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, మిరియాలు అన్నీ ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయి పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర. కుజేన ఒకటి లేదు, కుజేన ఒకటే లేదు ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్నే కదా, ఏదో చేసుకుందాం. మా బాబు డ్యూటీకి వెళ్ళిపోయిన ఒక్కదాన్నే చేసుకుంటున్నాను. మా బాబు నీసు తినడు, నేను ఒక్కదాన్ని తింటాను. అందుకనే ఒక్కదాన్నే కదా, కొన్ని కొన్ని లేకపోయినా పర్వాలేదు అంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, తగినంత సాల్ట్, కొంచెం పసుపు, తగినంత అల్లం పేస్టు. బాగా ఫ్రై చేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గినలో చూద్దాం. అన్నీ మగ్గిపోయి మటన్ వేసుకుందాం. బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఈ బుడ్డు చెంబుతో బుడ్డు చెంబుడు తీసుకున్నాను. బిర్యానీ రైస్ ఇది. చూసారా ఎంత పొడుగ్గా ఉన్నాయో రైసు. శుభ్రంగా కడిగేసి నానబెట్టుకుందాం. రైస్ శుభ్రంగా కడిగేసి నానబెట్టుకుంటున్నాం. మనం కడిగేటప్పుడు గట్టిగా పిసకూడదు, ఇరిగిపోతే. ఇలా ఏళ్లతో కడుక్కోవాలంతే రైస్ని. గట్టిగా పిసికితే ముక్కలు అయిపోద్ది రైసు. మటన్ మగ్గిందో లేదో చూద్దాం. మగ్గిపోయింది ఫ్రెండ్స్. తగినంత కారం పోసుకుందాం. మూత పెట్టేసుకుందాం. కారం పోసుకున్నాక తగినంత వాటర్ పోసేసుకుందాం. ఈ మటను ఇదేం చేద్దాం, కుక్కర్లో వేసేద్దాం. ఒక ఆరు విజిల్ రానిద్దాం. కుక్కర్లో వేసేసాను, ఆరు ఏడు విజిల్ రానిద్దాం. మటన్ బట్టి మనం విజిల్ రాయించుకోవాలి. మూత పెట్టేసి విజిల్ రానిద్దాం. పక్క పొయ్యి మీద వాటర్ పెట్టుకున్నాను రైస్కి, బిర్యానీ రైస్కి. దాంట్లో దాల్చిన చెక్క, లామొగ్గ, లాలిక్కాయ, బిర్యానీ ఆకు మరిగాక రైస్ పోసుకుందాం. కొంచెం నూనె, తగినంత సాల్ట్. నీడు వాటర్ మరగబెట్టుకుందాం రైస్కి. మూత తీసుకుందాం. ఇంకా వాటర్ ఉంది, ఈలోగా మసాలా వేసుకుందాం. ఇది బిర్యానీ మసాలా. వాటర్ ఇంకా దగ్గరికి ఎగరబెడదాం. మటన్ కదా, ఎంత అన్నీ ఎక్కువగా ముడుసులే ఉన్నాయి మటన్లో. అన్ని ముడుసులు ఎంత ముడుసులు ఉన్నాయి, అందుకని ఎక్కువ కోతలు వేయించాను. ఇంకా ఎగరబెట్టిదాం, రైస్ పోసుకుందాం. వాటర్ మరిగిపోయింది, మసాలా వాటర్. రైస్ దీంట్లో వేసుకుందాం. ఒక పక్కన మటన్ ఉడుకుతుంది. మనం మసాలా వేసాం కదా, బిర్యానీ మసాలా, నూనె తేరుకుంటాం చక్కగా. ఒక పక్కనేమో రైస్ ఉడుకుతుంది. రైస్ అయిపోయింది, ఉడికిపోయింది. మటన్ వేసాను. మటన్ పైన వేసుకుందాం ఈ రైసు. దాకలో సగం వేసాను, దానిపైన రైస్ వేసుకుందాం. మళ్ళీ దీనిపైన మంచి మటన్ వేసుకుందాం. మళ్ళీ రైస్ పైన మటన్ వేసాను, కర్రీ వేసాను. మళ్ళీ దీనిపైన రైస్ వేసుకుందాం. మటన్ పైన రైస్ వేసాను, ఇంకా కొంచెం కర్రీ ఉంది, దానిపైన కర్రీ వేసి మూత పెట్టి దింపుకోవడమే. ఇంకా కొంచెం ఉంది కర్రీ, గ్రేవీ ఉంది. దీనిపైన మూత పెట్టి వేసుకుని బొలి ఏదైనా పెట్టుకుందాం. ఇలా మూత పెట్టేసుకుని దీనిపైన వాటర్ గిన్నె పెట్టుకుందాం. ఇలా చిన్న మంట పెట్టాను, గిన్నె పైన వాటర్ పెట్టాను. ఆ ఆవిరి బయటికి వెళ్ళకుండాను చక్కగా మగ్గిపోద్ది చిన్న మంట మీద. బిర్యానీ ఎలా ఉందో వచ్చేయండి చూద్దాం ఫ్రెండ్స్. వావ్, సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఓ వా వా ముందుగంట కొంచెం దేవుడికి వేద్దాం ప్లేట్లో. వావ్, చాలా బాగా వచ్చింది. ఎంత పొడి పొడిలాడుతుంది సార్ ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చింది. Wow, super. ఆ ముక్కలో జీడి జీడి బొబ్బు బొబ్బు కాలిపోతుంది కాలిపోతుంది, కింద పడిపోయింది.
చాలా బాగా వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది. వండాను, చాలా సార్లు వండాను, ఎప్పుడు వండినా బాగానే వస్తుంది, ఎప్పుడు ఏది మిస్ కానీ కొద్దిగానే లేదు. చాలా బాగుంది ఫ్రెండ్. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ Padma Dasari. మరి ఉంటాను, బాయ్. బిర్యానీ తినేస్తాను, ఆకలి అవుతుంది. వావ్, చాలా బాగా కుదిరింది దమ్ బిర్యానీ, మటన్ దమ్ బిర్యానీ. ఓ లైక్ వేసుకోండి. ఇంకా ముక్కలు అడుగు చాలా ఉన్నాయి. ఎంత బాగుందో బిర్యానీ, అబ్బో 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 అబ్బా, చాలా బాగుంది. పొడి పొడి ఆడుతూ ఉంది రైస్. డ్రింక్ కూడా దగ్గర పెట్టేసుకున్నాను. మరి ఉంటాను, బాయ్.